దిక్కుమాలిన రకాల ఓసిడీలు ఉన్నాయండి. ఎక్కడ చూసినా సరే రేపు పొద్దు నుంచి సాయంకాలం వరకు లేడీస్ అందరూ కూడా OCD తోటి బాధపడుతూ వస్తున్నారు. మగాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఉంటాయి కాబట్టి వాళ్ళు కన్సల్టేషన్ చేసి, కౌన్సిలింగ్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటారు. లేడీస్ దగ్గరికి వచ్చేటప్పటికి మొగుళ్ళు ఉంటారు, లేకపోతే అత్తమామలు ఉంటారు, లేకపోతే తల్లిదండ్రులు కూడా నీకేమీ లేదు నీ మొఖం అంటుంటారు. ఎన్ని రకాలు ఉంటాయంటే ఒకడు కౌంటింగ్ చేస్తుంటాడు, అదొక OCD. ఇంకొకడు పూజల మీద పూజలు చేస్తుంటాడు, అదొక OCD. ఒకడు మొక్కులే మొక్కుడు, మొక్కు తీర్చకపోతే ఏదైనా అయిపోతుందని భయం. ఇంకొకటి ఎగ్జిస్టెన్స్ లెస్ OCD, అసలు దేవుడు ఉన్నాడా లేదా, చచ్చిపోయాక మనం ఏమవుతాం, ఆత్మ ఉందా లేదా, పునర్జన్మ ఉందా లేదా, ఇటువంటి ఆలోచనలు వచ్చేది ఎగ్జిస్టెన్స్ లెస్ OCD. కొంతమంది కంటామినేషన్ OCD ఉంటుంది, కడుక్కునేదే కడుక్కుంటుంటారు, వాళ్ళకి జర్మ్స్ కనపడుతుంటే క్లీన్ చేసుకుంటూనే ఉంటారు, అతి శుభ్రత, వీటిని వాషర్స్ అంటారు. కొంతమంది గ్యాస్ వేసామా లేదని చెక్ చేసుకుంటారు, జేబులో డబ్బు ఉన్నా లేదని చెక్ చేసుకుంటారు, బయట లాక్ చేసామా లేదని చెక్ చేసుకుంటారు, కారులో సామాన్లు పెట్టామా లేదని చెక్ చేసుకుంటారు. ప్రతిదీ checking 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 checking. అలాగే ఎగ్జామ్స్లో కూడా నేను సరిగ్గా పెట్టాను లేదని డౌట్ వచ్చి వందకు పది సార్లు చూసుకుంటారు. ఇది చెక్కింగ్ టైపు. ఇంకా దేవుళ్ళ మీద సెక్స్ ఆలోచనలు ఉన్నాయి, రిలీజియస్ ఓసిడీలు ఉన్నాయి. అలాగే బోల్డ్ అన్ని రకాల పద్ధతులు ఉంటాయి. పిల్లలు ఉన్నారు, మెట్లు ఎక్కేటప్పుడు తొమ్మిదో మెట్టు పదో మెట్టు వదిలేసి ఇంకో మెట్టు ఎక్కడాలు, గెంతులు వేయడాలు, నంబర్లు లెక్కిస్తుంటారు కొంతమంది. కార్లు బైకులకు సంబంధించిన నంబర్లు అన్నీ లెక్క చేసే వాళ్ళు ఉన్నారు. అంటే అలసే ఒక నెంబర్ వస్తే అబుస అశుభం, ఈ నెంబర్ వస్తే అశుభం, ఆ నెంబర్ రాకుండా ఉండాలి, ఫలానాది ఎదురైతే అశుభం, నాకు ఏదైనా జరుగుతుంది, ఫలానా వాళ్ళ ఇంటి మీద కాక మా ఇంటి మీద వాళ్తే ఏదో జరుగుతుంది, లేదంటే నువ్వు పొరపాటు నోటంటే ఆ మాట వచ్చింది, ఆ మాట వస్తే చాలా ప్రాబ్లం అట, రాకూడదట. ఇటువంటివి రకరకాల ఆలోచనలు పదే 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 ఆలోచనలు వస్తుంటాయి. కొన్ని యాంగ్జైటీలు కూడా ఉంటాయండి, కొన్ని ఫోబిక్ డిజార్డర్లు కూడా ఉంటాయి, కొన్ని నెగిటివ్ థింకింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటాయి. అన్నీ ఓసిడీలు ఏం కాదండి. అంచేత మనకి కావాల్సింది ఏంటంటే ఒకటి OCD పట్ల అవగాహన పెంపొందించుకోవడం, మొక్కులు గిక్కులు ఇవన్నీ కూడా నిజాలు కాదని నమ్మడం. నెంబర్ టూ, దాని ప్రయత్న రూపంలో బయటపడడానికి సరైన పద్ధతిలో వాడడం. ఎందుకంటే అది మొండి వ్యాధి అండి, అంత త్వరగా వదలదు. జిడ్డు అది ఎవరికి వాళ్ళు సొంతంగా తగ్గించుకుందామని చెప్పేసి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ప్రయత్నించిన వాళ్ళందరూ కూడా ముదిరిపోయింది, ముసలోళ్ళు అయిపోయారు, మనవాళ్ళు కూడా పుట్టేశారు వాళ్ళకి. దానికంటే బెస్ట్ ఏంటంటే ఒకటి సరైన పద్ధతిలో థెరపీలు కౌన్సిలింగ్ తీసుకోవడం. వాళ్ళకి కానప్పుడు వాటిని యాక్సెప్ట్ చేయాలి, ఇదంతే ఈ జబ్బు, ఎలా ఆలోచన వస్తాగా నిజం కాదు అది, నేను దాని నుంచి బయటపడడానికి రిలాక్సేషన్ థెరపీ ప్రాక్టీస్ చేస్తాను. జాకబ్సన్ ప్రోగ్రెసివ్ రిలాక్సేషన్ రెండు పూటలా ప్రాక్టీస్ చేయండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆలోచనలు ఎక్కువ వచ్చినప్పుడు థాట్ స్టాపింగ్ చేసుకోండి. నెంబర్ త్రీ, డీసెన్సిటైజేషన్ అంటాం. దేని పట్ల మీకు సెన్సిటివ్గా ఉన్నారో ఆ సెన్సిటివిటీని తగ్గించుకోవడానికి ఎక్స్పోజర్ రెస్పాన్స్ ప్రివెన్షన్ థెరపీ లాంటివి చేసుకోవాలి. దేనికి ఎక్కువ మీకు భయపడుతున్నారో దానికి ఫ్లడ్డింగ్ అంటాం, దానికే మనం ఎక్స్పోజ్ అవ్వాలి, ఎక్స్పోజర్ థెరపీ అది. So thought stopping, desensitization therapy, progressive relaxation, E R P, ఇటువంటి థెరపీలన్నీ కూడా టెక్నిక్స్ అన్నీ నా యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, అవి చూసి నేర్చుకోండి. కొన్ని సందర్భాల్లో కంపల్సరీగా కొంత సీరియస్ ప్రాబ్లమ్స్కి, క్రానిక్ ప్రాబ్లమ్స్కి మందులు వాడుకోవాల్సి వస్తుంది. మందుల గురించి నెగిటివ్గా ఆలోచించారు కొంతమంది, కౌన్సిలింగ్స్ థెరపీస్ వల్ల ఉపయోగం లేదని కొంతమంది, ఇంకో దానివల్ల కొంతమంది, ఇంకో దానివల్ల కొంతమంది. నేను హోమియోపతి తయారు చేస్తాను, ఆయుర్వేదం తయారు చేస్తాను, నేచురోపతి చేస్తాను, నాలుగు నాలుగు లీటర్ వాటర్ తాగుతాను అనుకున్న వాళ్ళు. ప్రపంచం అంతా కూడా ఇది మొండి వ్యాధిగా పరిగణించింది. దీనికి చాలా సిస్టమేటిక్ అప్రోచ్ రావాలి. సైంటిఫిక్గా ప్రూవ్ అయిన పద్ధతి బిహేవియర్ థెరపీతో C B T, R E B T, D B T, E R P లాంటి టెక్నిక్స్ అండి. దీనికి మందులు ఉన్నవి కదా, నాలుగైదు రకాల మందులే ఉన్నాయి, మరీ ఎక్కువ ఏమి లేవు. ప్రపంచం ఎక్కడికి వెళ్ళినా సరే అవే మందులు మార్చి మార్చి ఏం చేస్తాడంటే దేనికి రెస్పాన్స్ అవుతుందో చూసుకుని దానికి ఆ మందులు పెడుతుంటాడు.
సైకాట్రిస్ట్ పెడుతుంటారు.
లాంగ్ టర్మ్ వాడుకోవాలి, దానికి ఏమి షార్ట్ కట్స్ కానీ లేదంటే డిస్కౌంట్లు కానీ, S C B C women physically handicapped minority reservations కానీ ఏమీ లేవండి దానికి. ఓపెన్ కాంపిటీషన్ దానికి. అంచేత ఏంటంటే ఒకటి ప్రొలాంగ్డ్గా ప్రాక్టీస్ చేసుకోవాలి, రెండు ప్రొలాంగ్డ్ మందులు వాడుకోవాలి, మూడు జబ్బుని యాక్సెప్ట్ చేయాలి. తగ్గితే సంతోషం, తగ్గకపోయినా క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఈ థెరపీల వల్ల మందుల వల్ల వస్తాయి. తగ్గని వెరీ వెరీ ఫ్యూ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఇది జబ్బు, ఈ జబ్బు వల్ల నేను ఎలా బిహేవ్ చేస్తానని యాక్సెప్ట్ చేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ చేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లీడ్ మనం దాంతోపాటు లీడ్ చేయాలి, సహజీవనం చేయవలసిన సందర్భాలు కొన్ని సందర్భాలు వస్తుంటాయి. వెరీ ఫ్యూ పర్సన్స్, మిగతా వాళ్ళందరికీ చాలా చాలా మందికి మంచి రెస్పాన్స్ వస్తుందండి, మంచిగా వస్తుంది. బట్ ప్రొలాంగ్డ్ థెరపీలు ప్రొలాంగ్డ్ థెరపీ ఆలోచనలోకి వచ్చినప్పుడు థాట్ స్టఫింగ్ చేసుకోండి, డీసెన్సేషన్ థెరపీ, రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి, జాకబ్సన్ ప్రోగ్రెస్ రిలాక్సేషన్ చేయండి, ఈఆర్పి మెథడ్స్ ఇచ్చేసుకోండి, ఎక్స్పోజర్ థెరపీలు, ఫ్లడింగ్లు, మోడలింగ్ లాంటివి చేసుకోండి. ఫోబియాలోని, ఓసిడీలోని చాలా యాంగ్జైటీ డిజార్డర్లో ఈ మూడిట్లో కామన్గా కొన్ని టెక్నిక్లు ఉంటాయి. జబ్బు జబ్బుకి కొంత కొంత మారిపోతుంది, బట్ కామన్గా టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ ఫాలో అవుతూ మీరు ప్రాక్టీస్ చేసుకోండి. చాలా మంది దగ్గర డబ్బులు లేవని నాకు వస్తుంటారు. మోస్ట్ ఆఫ్ పర్సన్స్ నన్ను లేడీస్ అందరికీ ఎవరి దగ్గర డబ్బులు ఉండవు, లేని వాళ్ళు కాదు, వాళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళే, కానీ ఎవరొకరి మీద డిపెండ్ అవుతారు. పెళ్లి కాకముందు తల్లిదండ్రులు తెలియకూడదు, పెళ్ళి అయితే మొగుడికి అత్తమామలకి ఆడపడుచులు తెలియకూడదు, తెలిస్తే పిచ్చిది అంటారమని భయం. అందుచేత ఏంటంటే చాలామంది ట్రీట్మెంట్ తీసుకోకుండా ముదిరిపోతున్నాయి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ రాకముందే ట్రీట్మెంట్ మొదలు పెట్టుకుని ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. కానీ చాలామంది ట్రీట్మెంట్ తీసుకోకుండా ప్రెగ్నెంట్ అయిపోతున్నారు. ప్రెగ్నెంట్ అయిపోతే ఏమవుతుందంటే అటు ట్రీట్మెంట్లకి చేయడం వీలు కాదు, ఇటు కడుపులో బిడ్డకి తనకు కూడా రిస్క్ ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామంది నా అనుభవంతో చెప్తున్నాను అది. అంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న లేడీస్ ఏం చేయాలంటే రెండు మూడేళ్ళు ముందే థెరపీలు కౌన్సిలింగ్ చేసేసుకున్న తర్వాత అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి. పెళ్ళిళ్ళు చేసుకున్నాక కూడా వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి పిల్లలు కానండి, అప్పుడు పిల్లలకి ఎఫెక్ట్ ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. ఎవరికి చెప్పకుండా దాస్తారు, దాచాక పెళ్లి చేసేసుకుంటారు. పెళ్లి చేసేసుకున్న తర్వాత పిల్లలు కూడా కనేస్తుంటారు. కడుపులో బిడ్డగా ఉన్నప్పుడు నరక యాతన అనిపిస్తారు. అది అంత అవసరం అండి? ఇది జబ్బు, కాలు నొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, తలనొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, జలుబు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వైరల్ ఫీవర్ వస్తే డాక్టర్, డెంట్ పళ్ళు కోసం డెంట్ దగ్గరికి వెళ్తాం, కళ్ళు కోసం ఐ డాక్టర్కి వెళ్తాం. ఇది కూడా అంతే. దీనికి ఇద్దరు పద్ధతులు ఉంటాయి. ఒకటి సైకాలజిస్టు, రెండో ఒకటి సైకాట్రిస్టు. సైకాలజిస్టు ఎక్కువ టైం తీసుకుని ప్రాసెస్లో వెళ్తాడు. సైకాట్రిస్టు ఒక ఐదు నిమిషాలు మందులు రాస్తాడు, నెలకో పది నెలకో రెండు నెలకో సరిపడగా రాస్తాడు, డిపెండ్ అపాన్ మీకు ఇదిని బట్టి. రెండు చక్రాలతోటి వెళ్ళాలి. ఇప్పుడు ట్రైన్ ఉంది, రెండు పట్టాల మీద వెళ్తుంది, సింగిల్ పట్టా మీద వెళ్తే త్వరగా రిజల్ట్ రాదండి. మోస్ట్ సిబిటి, ఆర్బిటి, డిపిటి కంపల్సరీగా తీసుకుని తీరాలండి. తీసుకోకపోతే మీ ఆలోచన విధానం మారదు. మారకపోతే మీరు ఎన్ని సంవత్సరాల పాటు మందులు వాడినా సరే మీకు తగ్గదు, తగ్గదు కాక తగ్గదు. కాబట్టి ఇదంతా మీకోసమే, మీ అవేర్నెస్ కోసం. మీరు ఎవరి దగ్గర తీసుకుంటారు? ఫ్రీగా కావాలనుకుంటే టెలిమానస్ కాల్ చేయండి. ప్రతి ఊర్లోని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో సైకాట్రీ ఓపీలు ఉంటాయి, అక్కడ మందులు ఫ్రీగా ఇస్తారు మీకు. అలాగే బెంగళూరు నిమ్హాన్స్లో సుమారు ఎనిమిది వందల అరవై ఎనభై కోట్లు ఎనభై కోట్ల రూపాయలు భారతదేశంలో బడ్జెట్ అంతా కూడా నిమ్హాన్స్గా పెడుతున్నారు, అక్కడ కూడా మందులుగా ఫ్రీగా ఇస్తారు. విశాఖపట్నంలో గవర్నమెంట్ మెంటల్ హెల్త్ కేర్ హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తారు, కేజీహెచ్లో కూడా ఫ్రీగా ఇస్తారు. అలాగే హైదరాబాద్లో ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ అని, గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ ఫ్రీగా ఇస్తారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న వా వాటికి ఫ్రీగా ఇస్తారు. అన్ని టెస్టులు free, consultation free, everything free. లేని వాళ్ళు అలా చేయండి. ఉన్నవాళ్ళు దీన్ని ముద్ర పెట్టుకోకుండా మీరు ఫీజులకి రెడీగా అవ్వకపోతే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ రాదు. మీకే కాదండి, మీ కుటుంబ సభ్యులందరూ సఫర్ అవుతారు ఈ జబ్బు ఉంటే. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు షేర్ చేయండి. OCD మీద నేను చాలా పుస్తకాలు రాశాను, సిబిటి మీద చాలా పుస్తకాలు రాశాను. అవన్నీ కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో నంబర్ ఆఫ్ టెక్నిక్స్ ఈ జబ్బుకి ఎలా చేయాలనేది నేను రాశాను. దాని నుంచి బయటపడండి, లేదనుకుంటే ట్రీట్మెంట్లు కూడా తీసుకుంటూ కూడా పుస్తకాలు చదువుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.